బాబుజగ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న ఆయన జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఆ మహనీయుడి సేవలను గుర్తు చేసుకున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
భారత మాజీ ఉప ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ బాబుజగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలను ఈరోజు దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. బాబుజగ్జీవన్ రామ్ గారు మంచి విద్యావేత్త, సామాజిక స్పృహ కలిగినటువంటి గొప్ప మహానుభావుడు, మానవతావాది, పరిపాలన దక్షుడు, మంచి రచయిత. వారు విద్యాభ్యాసంలోనే సామాజిక స్పృహతో పనిచేసినటువంటి గొప్ప అభ్యుదయవాది బాబుజగ్జీవన్ రామ్ గారు. వారు బీహార్ నుంచి మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి మొదలు పెడితే ఈ దేశానికి ఉప ప్రధానమంత్రి వరకు కూడా రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని నైతిక విలువల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు జగ్జీవన్ రామ్ గారు. వారు ఇంతకుముందు చెప్పినట్టు రక్షణ శాఖ మంత్రిగా ఉండి బంగ్లా ఉద్యమంలో మరి పాకిస్తాన్కి సంబంధించి యుద్ధం జరుగుతున్నప్పుడు కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాబుజగ్జీవన్ రామ్ గారు. వారు ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా బయటకు వచ్చారు. ఆయన బడుగు బలైన వర్గాల నాయకుడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ అన్ని రకాల హక్కులు ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు బాబుజగ్జీవన్ రామ్ గారు. భారత మాజీ ఉప ప్రధానమంత్రి అయినటువంటి